To S S C Media.
Shivasai family members అందరికీ నమస్కారం. మా ఇల్లు ఐదు కోట్లయింది, మా కారు యాభై లక్షలు, మా ఇంట్లో ఎవరి ఫోన్ చూసినా లక్షకు పైనే, మా అబ్బాయిది స్పోర్ట్స్ బైక్, అది కూడా ఐదు లక్షల పైనే, మొన్నే పది లక్షలు పెట్టి హోమ్ థియేటర్ చేయించాం. మాకు ఇన్ని ఉన్నాయి, ఇంటి ముందు డ్రైనేజ్ తప్ప. మేమే గొప్ప, అహం బ్రహ్మాస్మి అంటూ ఎక్కడికక్కడ ప్రకృతిని చెరబట్టి చెట్లు నరికివేసి ఆటలాడుకున్న నయా సంపన్న వర్గాలు ప్రకృతి పగబడితే ఎలా ఉంటుందో షాంపిల్ ఇది. ఇకనైనా మేల్కోండి. సముద్రం పెరుగుతుంది, ఋతువులు మారుతున్నాయి, ప్రకృతి హెచ్చరిస్తుంది. అర్థం చేసుకొని ప్రకృతికముగా జీవనం అలవాటు చేసుకోండి. శుభం భూయాత్. ప్రకృతికి విరుద్ధమైన పనులను చేపడుతున్నాం కాబట్టే ఈనాడు ప్రకృతి విలయ తాండవం మొదలు పెడుతుంది. ప్రకృతి బీభత్సం, ఆర్థిక నష్టం. దేశవ్యాప్తంగా కురుస్తున్న వర్షాలు ఆయా ప్రాంతాలను ముంచెత్తుతాయి. తెలుగు రాష్ట్రాల్లో ఇటీవల వర్ష బీభత్సానికి వంతెనలు కూలిపోయి రోడ్డు ఛిద్రమయ్యాయి. వీధుల్లో బోట్లు ప్రత్యక్షమయ్యాయి. పంటలు కొట్టుకుపోతున్నాయి. రవాణా నిలిచిపోయింది. ఇండ్లలో నీరు చేరింది. ఏటా కురిసే ఇలాంటి అకాల వర్షాలకు దేశం ఆర్థిక వ్యవస్థ తీవ్ర ప్రభావం చెందుతుంది. కేవలం వర్షం వల్లే ఏర్పడే వరదలే కాకుండా తుఫాన్లు, కరువులు, భూకంపాలు పెరుగుతున్నాయి. ఉష్ణోగ్రతలు, హిమానీ నదులు ముంచెత్తడం వంటి ఎన్నో విపత్తులు ఆర్థిక వ్యవస్థను వెనక్కి లాగేస్తున్నాయి. ప్రకృతి విపత్తులు ఏర్పడినప్పుడు స్థానిక ప్రభుత్వం యంత్రాంగం, స్వచ్ఛంద సంస్థలు, యువత సహకారం అందు అందుతున్నప్పటికీ తిరిగి స్థానిక ఆర్థిక వ్యవస్థ కోలుకోవాలంటే చాలా సమయం పడుతుంది. చిరు వ్యాపారులు తీవ్ర అప్పుల్లో వెళ్లే ప్రమాదం ఉంది. దేశ జీడిపి వృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్న వ్యవసాయం, దాని అనుబంధ రంగాలు అకాల వర్షాలకు తీవ్రంగా ప్రభావితం చెందుతున్నాయి. ఏటా పత్తి, మిరప, పసుపు వంటి పంట ఉత్పత్తులు ఇతర దేశాలకు ఎగుమతి చేస్తున్నారు. ప్రకృతి విపత్తులు ప్రకృతి విపత్తులతో పంట నష్టం జరిగి ఎగుమతులు తగ్గిపోయే ప్రమాదం ఉంది. గతంలో సంభవించిన ప్రకృతి విపత్తుల వల్ల దేశంలో ఏ మేరకు నష్టం వాటిల్లిందో భారతీయ స్టేట్ బ్యాంక్ గతంలో పరిశోధన వ్ర పత్రాన్ని విడుదల చేసింది. అందులో వివరాల ప్రకారం రెండు వేల ఇరవై ఒకటి వరకు దేశంలో ఏడు వందల యాభై ఆరు అతి తీవ్ర ప్రకృతి విపత్తు ఏర్పడ్డాయని, దాంతో పన్నెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల నష్టం వాటిల్లిందని, వరదల వల్ల ఏడు పాయింట్ రెండు కోట్ల లక్షల వా లక్షలు, తుఫాన్ల వల్ల మూడు పాయింట్ ఏడు లక్షలు యాభై నాలుగు వేల కోట్లు, భూకంపాల వల్ల నలభై నాలుగు వేల కోట్లు, తీవ్ర ఉష్ణోగ్రత వల్ల నాలుగు పాయింట్ నూట తొంభై ఏడు కోట్లు, హిమానీ నదుల ముంచెత్తడం వల్ల ఆరు వందల డెబ్బై ఎనిమిది కోట్ల నష్టం ఏర్పడింది.
ప్రకృతి విపత్తుల సమయంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని విశ్లేషకులు సూచిస్తున్నారు. ఇలాంటి ప్రకృతి విపరీ వైపరీత్యాల నేపథ్యంలో దేశ ఆదాయం తిరిగి వెంటనే పుంజుకునేలా ఇరు ప్రభుత్వాలు ప్రణాళికలను సిద్ధం చేసి అమలు చేయాలని చెబుతున్నారు. Thank you thank you to all. నేను మీ దివ్య కిరణ్.
Thank you. నమస్తే.
సో విన్నారు కదా అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and do subscribe and click the bell icon. Thank you S S C Media One channel.